శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధ సమయంలో ఎందుకు ఆయుధాన్ని పట్టుకోలేదు, ఎందుకు యుద్ధం చేయలేదు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు, దుర్యోధనుడు ఇద్దరు శ్రీకృష్ణుడి దగ్గరకు సహాయం కోరడానికి వచ్చారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి రెండు అవకాశాలు ఇచ్చాడు. ఒక పక్షం నన్ను పొందవచ్చు, కానీ నేను ఆయుధం పట్టను, యుద్ధం చెయ్యను. మరొక పక్షం నా నారాయణ సేనను పొందవచ్చు అని అన్నాడు. దుర్యోధనుడు నారాయణ సేనను ఎంచుకున్నాడు. అర్జునుడు మాత్రం ఆయుధం పట్టని శ్రీకృష్ణుడినే ఎంచుకున్నాడు. అలా శ్రీకృష్ణుడు అర్జునుడికి రథసారథిగా అయ్యాడు. ఆయుధం పట్టకపోయినా శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధించి ధర్మ మార్గం చూపించాడు. పాండవుల విజయం తమ ధర్మం, శౌర్యం, న్యాయం వల్లనే రావాలి. శ్రీకృష్ణుడు ఆయుధం పట్టి పోరాడితే అది దేవుడు జోక్యం చేసుకోవడం వల్ల వారు గెలిచారు అనే మాట వస్తుంది. ఆయన లేకపోయినా యుద్ధం గెలవలేరు. కానీ ఆయన ఆయుధం లేకుండా వారికి మార్గదర్శకుడిగా ఉండడం వల్ల పాండవుల విజయం అనేది శాశ్వతమైంది. శ్రీకృష్ణుడు నేరుగా రక్షకుడు కాదు, ఆయన కేవలం మార్గదర్శకుడు. శ్రీకృష్ణుడి పని ధర్మాన్ని రక్షించడం మాత్రమే. ధర్మం పాండవుల వైపు ఉంది. ధర్మం ఎటువైపు ఉంటే శ్రీకృష్ణుడు కూడా అటువైపే ఉంటాడు. శ్రీకృష్ణుడు తలుచుకుంటే తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించి యుద్ధాన్ని కొన్ని క్షణాల్లోనే ముగించగలడు. కానీ శ్రీకృష్ణుడు అలా చేయలేదు. శ్రీకృష్ణుడు ఒక్కసారి మాట ఇచ్చాడంటే తన మాటని భంగం కానివ్వడు. ఆయన ఆయుధం పట్టలేదు, యుద్ధం చేయలేదు. భగవంతుడు స్వయంగా పోరాడాల్సిన అవసరం లేదు. ఆయన ధర్మాన్ని నిలబెట్టే మార్గాన్ని చూపించాడు. శ్రీకృష్ణుడు గీతలో ఆయన అర్జునుడికి తన కర్తవ్యం గుర్తు చేశాడు. నువ్వు క్షత్రియుడివి, నీ ధర్మం యుద్ధం చేయడము అని చెప్పాడు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు అర్జునుడు యుద్ధరంగంలో ఉన్న తన బంధువులను, గురువులను చూసి నాకు విజయము వద్దు, ఈ రాజ్యము వద్దు అని ఏడుస్తాడు. దానికి శ్రీకృష్ణుడు యుద్ధభూమిలోనే జ్ఞానబోధ చేస్తారు. దాన్నే భగవద్గీత అంటారు. భగవద్గీతను బోధించి ధర్మాన్ని నిలబెట్టాడు. శ్రీకృష్ణుడు ఆయుధం పట్టకపోయినా ఆయన యుద్ధంలో నిజమైన శక్తి. ఆయన మాటలు, ఆయన జ్ఞానమే పాండవుల విజయానికి మూలం. మనకు మహాభారతంలో కృష్ణుడు ఆయుధం ఎత్తినట్లు కనిపించే సందర్భం ఒకటి ఉంది. కురుక్షేత్ర యుద్ధం తొమ్మిదవ రోజున భీష్ముడు భీకరంగా యుద్ధం చేస్తున్నాడు. అర్జునుడు తట్టుకోలేకపోతున్నాడు. శ్రీకృష్ణుడు కోపంతో రథం దిగి రథచక్రాన్ని ఆయుధంగా ఎత్తి భీష్ముడి వైపు పరిగెత్తాడు. భీష్ముడు సంతోషంగా కృష్ణుడికి నమస్కరించి, ప్రభు, నీ చేతిలో మరణించడం నాకు గొప్ప వరం అన్నాడు. కానీ అర్జునుడు కృష్ణుడి పాదాలు పట్టుకొని ఆపాడు. బావా, నువ్వు ఇప్పుడు ఆయుధం పడితే అర్జునుడు చేతకానివాడు, తను యుద్ధం చేయలేక కృష్ణుడు ఆయుధం పట్టాడు అని అంటారు. కృష్ణుడు ఈ కురుక్షేత్ర యుద్ధ సమయంలో పాండవులకు మార్గదర్శిగా ఉంటూ వారికి జ్ఞానబోధ చేసి వారు యుద్ధం గెలిచేలా చేశాడు. కానీ యుద్ధంలో ఆయుధం పట్టలేదు, యుద్ధం చేయలేదు.